KBR news కి స్వాగతం.
సారా బట్టీలను ధ్వంసం చేసిన జగ్గంపేట పోలీసులు. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మలిసాల గ్రామ శివారున అక్రమంగా సారా బట్టి నిర్వహిస్తున్నట్లు జగ్గంపేట ఎస్ఐ టి రఘునాథరావుకు వచ్చిన సమాచారం మేరకు మంగళవారం ఉదయం ఎస్ఐ తన సిబ్బందితో దాడులు నిర్వహించారు. ఈ దాడిలో సారా తయారు చేసేందుకు డ్రమ్ములో నిల్వ ఉంచిన 400 లీటర్ల బెల్లపు ఊటని ధ్వంసం చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా అక్రమ సారా తయారీకి పాల్పడిన వ్యక్తిని అదుపులోకి తీసుకొని అతని వద్ద నుండి 5 లీటర్ల సారాను స్వాధీనం చేసుకుని అతనిపై కేసు నమోదు చేసి పెద్దాపురం కోర్టుకు హాజరుపరచడం జరిగిందని ఎస్ఐ రఘునాథరావు తెలిపారు.
వదలండి.